శివాలయంలో పొరపాటున ఈ తప్పులు చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుంది. శివ అనే పేరులో ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. శివుడిని శివలింగ రూపంలో పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. లయకారుడు శివుడిని పూజించడం ద్వారా అన్ని రకాల కోరికలు వీలైనంత త్వరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పరమేశ్వరుడిని కేవలం మానవులు మాత్రమే కాదు, దేవతలు, రాక్షసులు, మునులు సైతం పూజిస్తారు. నిండైన హృదయంతో జలంతో అభిషేకించిన సంతోషించి తన భక్తులు కోరిన కోర్కెలు తీర్చే గరళకంఠుడు. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని ఇస్తుంది. పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది విభూది. ఈ విభూదిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. మూడు గీతలు అడ్డంగా భస్మధారణ చేయాలి. విభూదిని ఇలా ధరిస్తే జన్మజన్మల పాపలు నశించిపోతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ విభూదిని వివిధ పద్ధతిలో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనివ్వకుండా చేతిలో పట్టుకుని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివునికి కేవలం విభూది మరియు గంధమును మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధ భక్తులతో శివుడు ధ్యానం చేస్తుంటాడు. ఆయనకు కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులుగా చల్లదనాన్ని ఇచ్చే గంధమును ఉపయోగించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టాలి. తరువాత ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళతారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరం ఇస్తాడట. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాల లాగా ప్రదక్షిణాలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు. శివుడు దేవుళ్లకే దేవుడు. కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడు ఉన్న తత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పరమేశ్వరుని తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కింద ఏర్పాటు చేసిన కాల్వగుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది.
ప్రదక్షిణలు చేసేటప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది. అంతటి పవిత్ర గంగను దాటడం సరికాదని ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలం ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకం చేయాలి. గేదె పాలను అభిషేకానికి ఉపయోగించకూడదని చెబుతున్నారు. ప్రతి సోమవారం ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. చాలామంది పాలను ప్యాకెట్లో ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. ఎందుకంటే రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి ఒక గ్లాస్లో గాని మట్టి పాత్రలో గాని పాలను పోసి శివునికి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తర్వాత మంచి నీటితో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో, బిల్వపత్రాలతో అభిషేకం చేసినా చాలు, ఆ పరమశివుడు పులకరించిపోతాడు. అలా అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉన్న చెమటగాని వెంట్రుకలుగాని శివుడిపై పడకుండా జాగ్రత్త పడాలి. శివలింగం మీద అభిషేకం చేయడానికి స్టీల్ స్టాండ్ని ఉపయోగించకూడదు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే మాత్రం జలధార ఖచ్చితంగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ తప్పనిసరిగా ఉండాలి. అలా లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేయకూడదు. తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంట్లో ఉంచకూడదు. ఒక ఇంట్లో ఒక శివలింగం కంటే ఎక్కువ లింగాలు ఉండకూడదు అని పండితులు చెబుతున్నారు. ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే అనేక సమస్యలు వెంటాడుతాయి. శివుడిని పూజించే ముందు ముందుగా వినాయకుడికి నమస్కరించి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. శివుని పూజలో తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదు. ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నంది దర్శనం చేసుకుంటాం. శివుని వాహనం అయిన నంది చెవిలో మన కోరికలను చెప్పడం వల్ల అవి ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఆ పరమశివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి ఆయన తపస్సుకు భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారానే మన సందేశాలను శివునికి తెలియజేయాలి. అందుకే దేవాలయాల్లో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తాడని పండితులు అంటున్నారు.
అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రం, మన పేరు, మన కోరిక చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి వివాహం ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది. తెల్ల జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడని పండితులు తెలియజేస్తున్నారు. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచిది అని చెబుతారు. నందివర్ధనం పూలతో శివుణ్ణి పూజిస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వులని శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివుడికి బిల్వపత్రం, మారేడు, జమ్మి, తెల్లని పుష్పాలు అంటే చాలా ఇష్టం. శివుని పూజకు తామర పువ్వు, ఎర్రటి మందారం, గులాబీ పువ్వు, మొగలి పువ్వు వంటి వాటిని ఉపయోగించడం నిషేధించబడింది. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను అస్సలు ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు. శివునికి శంఖం పువ్వులన్నా చాలా ఇష్టం. పరమేశ్వరుడికి ఎలాంటి పండ్లు అయినా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే శివుడికి వెలగపండు చాలా ప్రీతికరమైనది. కాబట్టి వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. శివునికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలని శాస్త్రంలో చెప్పబడింది. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టే అని గ్రంథాలలో చెప్పబడింది. ఆలయ దర్శనం సమయంలో శివుని స్తోత్రాలు చదువుకోవాలి. శివుని దర్శనం అయ్యాక ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. మొదట ధ్వజస్తంభంను దర్శనం చేసుకోవాలి. కాని శివుని దర్శనం తర్వాత నమస్కరిస్తే పుణ్యఫలం రాదు, కోరిన కోరికలు నెరవేరవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ బాగా గుర్తుంచుకోవాలి. అలాగే నెలలో రెండుసార్లు అయినా సోమవారం రోజు మీరు శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఆ పరమశివుడు ఆశీస్సులు కూడా మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ విషయాలు తెలుసుకోవడం ద్వారా శివపూజలో మరింత శ్రద్ధ, భక్తి పెరుగుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మీ మద్దతు అందించండి. శివుని అనుగ్రహం మీ జీవితంలో శాంతి, సౌభాగ్యాన్ని తీసుకురావాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ధన్యవాదములు.